హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ EATER HEMANTH. నేనైతే ఈరోజు సండే స్పెషల్గా వైజాగ్లో ఉన్నటువంటి తెన్నేటి పార్క్ రావడం జరిగింది ఫ్రెండ్స్. సో పార్క్ దగ్గరలో మనకి వెహికల్ పార్కింగ్ ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా, టూ వీలర్ పార్కింగ్ అలాగే ఫోర్ వీలర్ పార్కింగ్ కూడా ఈ విధంగా ఉంటుంది. రోడ్డు పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పార్కు. ఒకవైపు కొండ, ఇంకోవైపు సముద్రం, మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. నేనైతే మీకు ఇప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూలో చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. ఇది మెయిన్ తెన్నేటి పార్క్ ఎంట్రన్స్. మరింకెందుకు ఆలస్యం, పదండి లోపలికి వెళ్ళిపోదాం. సో లోపలికి మనం వెళ్ళినట్టయితే స్టార్టింగ్ ఇలా ఉంటుందండి. చూశారు కదా, ఈ విగ్రహం ఉంటుంది. మనము దీనికి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. అలాగే రైట్ సైడ్ చూసుకుంటే ఈ వ్యూ అనేది ఇలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకొంచెం దగ్గరకు వెళ్ళినట్లయితే మనకి ఈ విధంగా వ్యూ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మొక్కలు ఎంత డిజైన్ గా కట్ చేశారో, ఎంత అందంగా అలాగే ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఈ పార్క్. అలాగే ఇక్కడ మీకు ఒక వ్యూ పాయింట్ ఉంటుందండి, నేను మీకు అది కూడా చూస్తాను. డెఫినెట్ గా ఈ పార్క్ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ వ్యూ పాయింట్ లో ఫోటో అనేది తీసుకుంటారండి డెఫినెట్ గా. సో ఎందుకంటే ఇక్కడ లొకేషన్ అంత అందంగా ఉంటుంది. అలాగే ఈ వ్యూ పాయింట్ చూసారా, కొంచెం ముందుకు వెళ్ళి మనం సముద్రం లోపలికి వెళ్ళినట్టు ఫోటో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మనం ఇంకా పార్క్ కొంచెం కింద చూసినట్లయితే వ్యూ ఇలా కనిపిస్తుందండి. పక్కనే సముద్రం, అలాగే ఈ చెట్లు కూడా చాలా అందంగా ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది ఈ పార్క్. అలాగే సముద్రం వ్యూ అయితే ఇక్కడ నుంచి ఈ విధంగా ఉంటుందండి. అలాగే చూసారు కదా, ఇక్కడైతే ఈ కుర్చీలు, ఈ పార్కింగ్ టైల్స్, అలాగే ఈ చెట్లు, ఈ పచ్చని వాతావరణం ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా ప్రశాంతంగా ఉంటుందండి పార్కు, చాలా బాగుంటుంది. ఇక్కడ కూర్చొని మనమైతే సముద్రం యొక్క వ్యూని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు టైం అనేది. చూడండి ఇక్కడ ఎంతమంది ఉన్నారో. రెగ్యులర్ గా చాలా మంది ఈ పార్క్ ని విజిట్ చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ అంత ఆహ్లాదకరంగా, అలాగే అంత అందంగా, అలాగే అంత హ్యాపీగా కూడా ఉంటుంది. సో ఈ పార్క్ మోస్ట్ అట్రాక్షన్ ఈ షిప్ అండి. అలాగే చూసారు కదా, ఇక్కడ మనకి కావాల్సిన ఐటమ్స్ కోసం క్యాంటీన్ కూడా ఉంది. మరి పిల్లలు ఆడుకోవడానికి ప్లేయింగ్ ఏరియా కూడా ఉందండి. చూసారు కదా, ఇక్కడ పిల్లలు పలు రకాలుగా ఇక్కడ ఆడుకోవచ్చు. ఇదంతా చిల్డ్రన్స్ ప్లేయింగ్ ఏరియా. సో అలాగే ఇక్కడ సెకండ్ వ్యూ పాయింట్ కూడా ఉందండి. కాస్త దగ్గరకు వెళ్ళినట్లయితే మనం, ఇది సెకండ్ వ్యూ పాయింట్ అండి. ఇక్కడ నుంచి కూడా మనం సముద్రాన్ని స్ట్రైట్ గా వ్యూ అనేది చేయొచ్చండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా కూడా ఎంత అందంగా ఉందో. సో ఈ రాక్స్ మధ్యలో అలాగే ఈ పక్కన కొండ, ఇదంతా కూడా చూస్తుంటే చాలా అందంగా ఉంది కదా. ఇక్కడైతే వర్క్ అనేది ఇంకా కొత్తగా రీమోడలింగ్ అనేది చేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మనము ఇంకో వైపుకు వచ్చినట్లయితే వ్యూ ఈ విధంగా ఉంటుందండి. పక్కనే ఒక టెంపుల్ ఉంటుంది. అలాగే ఈ ఇసుక, ఆ సముద్రం అంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఈ పార్క్ మధ్యలో ఒక కొండ ఉందండి, అది రాళ్లతో ఈ విధంగా ఉంటుంది. మనమైతే కొంచెం పైకి వెళ్ళి చూద్దాం. ఈ మెట్లు ఉంటాయి రాళ్లతో. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పైకి వెళ్తున్నాను. పైన ఒక హట్ ఉంది, నేను మీకు అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ మెట్లు అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ హట్ ఇలా ఉంటుందండి. మనం దీని పైకి కూడా వెళ్ళొచ్చు. అలాగే సెంటర్లో కుర్చీ ఉంది, కూర్చోవచ్చు. సో చూడండి, సైడ్ వ్యూ ఇలా ఉంటుంది. మనం ఇంకాస్త కిందకి వెళ్ళినట్టుంటే ఇక్కడ నుంచి వ్యూ ఇలా ఉంటుంది. సో ఇక్కడ కొంచెం పూల మొక్కలు ఉన్నాయండి, నేను దానికి కూడా మీకు చూపిద్దామని చెప్పేసి షూట్ చేశాను. చాలా అందంగా ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ నేనైతే కొన్ని ఫొటోస్ తీసానండి, చూడండి. చూసారు కదా, చాలా అందంగా వచ్చాయి కదా ఇవి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నాకు కూడా చాలా నచ్చాయి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.